ధర్మశాస్త్ర గ్రంథ ప్రకారము పేదవారు, పరదేశులు, తల్లిదండ్రులు లేని వారు, విధవరాళ్ళు, వీరందరూ కూడా పొలములో పరిగి ఏరుకొనుట ఆనవాయితీ. ధర్మశాస్త్ర ప్రకారం ఒక విధంగా చెప్పాలంటే అది హక్కు. దయార్థ హృదయం కలిగిన వారు ఏం చేయాలంటే ఒక పన వదిలిపెడుతూ ఉండాలి. మనకు పన వదిలిపెడుతూ ఉండాలి. ఎవరి కొరకు? పేదవారి కొరకు, విధవరాల కొరకు, తల్లిదండ్రులు లేని వారి కొరకు, పరదేశుల కొరకు. గమనించాలి ఇక్కడ, పరదేశుల కొరకు వారు పరిగి విడిచిపెట్టినప్పుడు ఆ పరిగి వారు ఏరుకుంటారంట. వాస్తవానికి చెప్పాలంటే పన అనేదానికన్నా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే, ఒక ఎకరం పొలము మనం వేసినప్పుడు ముక్కాల పొలము మనం తీసుకోవాలి. పావు అంటే కాలు భాగము పేదలకు, దరిద్రులకు, విధవరాలకు, దిక్కులేని వారికి, తల్లిదండ్రుల వారికి ఆ పరిగెను గుప్పుడు గుప్పుడు వదులుతూ వెళ్ళాలి.